Welcome to Om Shri Ganapathi channel. Welcome to Om Shri Ganapathi channel. మీ విలువైన సమయానికి విలువైన ఆలోచనలతో ప్రయాణించే ఓం శ్రీ గణపతి ఛానల్ విజ్ఞులైన పెద్దలకు, నా ప్రియమైన సబ్స్క్రైబర్స్కు మరియు నూతన ఔత్సాహికులకు స్వాగతం. మానవ జీవితానికి ఓ చక్కటి సంస్కరణలు, విలువలు, బాధ్యతలు, అనుభవాలు ఇలా ఎన్నో బృహత్కరమైన ఆలోచనలతో ముందుకు సాగే ఓం శ్రీ గణపతి ఛానల్ను మీ మనసులో, హృదయంలో ఆహ్వానించండి, ఆదరించండి. మీ విలువైన సంస్కారంతో ఓం శ్రీ గణపతి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. లైక్ అండ్ షేర్ రూపంలో తోటి వారికి వెళ్ళేలా ఆదరించండి, సపోర్ట్ చేయండి. కృతజ్ఞతలతో మీ ప్రియమైన ఓం శ్రీ గణపతి ఛానల్. ఈవేళ టాపిక్, ఈవేళ ముఖ్య అంశము మిడిమిడి జ్ఞానం, అంటే Half knowledge లేదా Lack of knowledge అని అంటారండి ఈ మిడిమిడి జ్ఞానాన్ని. ఈ మిడిమిడి జ్ఞానం పట్ల ఈవేళ మనం ఒక సబ్జెక్టుగా మనం మీ ముందుకు తీసుకొస్తున్నానండి ఓం శ్రీ గణపతి ఛానల్ ద్వారా. మనిషిలో దాగి ఉన్న మానసిక రోగం మిడిమిడి జ్ఞానం. మనిషిలో దాగి ఉన్న మానసిక రోగం మిడిమిడి జ్ఞానం. ఈ మిడిమిడి జ్ఞానం ఉన్నవారు నేర్చుకున్న విజ్ఞానాన్ని, అలవర్చుకున్న జ్ఞానాన్ని ఈ రెండింటిని అధిగమిస్తారు. అంటే విజ్ఞానానికి జ్ఞానానికి సవాలు విసురుతారు, అంటే డామినేట్ చేస్తారు. మిడిమిడి జ్ఞానంలో కొట్టుమిట్టాడే జీవితాలు నేడు అనేకం. మిడిమిడి జ్ఞానంలో కొట్టుమిట్టాడే జీవితాలు నేడు అనేకం. మంచి చెబితే పెడచెవిన పెట్టే మనస్తత్వాలు, స్వభావాలు ఈ మిడిమిడి జ్ఞానం ఉన్నవారిలో ఎక్కువగా ఉంటుంది. వీరి మనసు ఎల్లప్పుడూ అహంకారానికి లోనై ఉంటుంది. మనసుకు బుద్ధికి రాజీ కుదరని వ్యవహారమే మిడిమిడి జ్ఞానానికి దారితీస్తుంది. మిడిమిడి జ్ఞానం ఉన్నవారిలో మంచి చెడుల విచక్షణ జ్ఞానం ఏమాత్రం ఉండదు. అందుకే ఈ జ్ఞానం ఉన్నవారు ఎవరి మాట వినరు. తను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అన్నది వీరి వ్యవహార శైలి. తోటివారి పట్ల చులకన భావం వీరి చూపులో కనిపిస్తుంది. అతి మేధావులు అన్నది వీరి ఆలోచన క్రమంగా ఉంటుంది. ఏ విషయమైనా అంత తొందరగా ఒప్పుకోరు, రాజీ పడరు. ప్రతి అంశం పట్ల, ఆలోచన పట్ల వీరికి అనుమానం ఎక్కువగా ఉంటుంది. వారిపై వారికే విశ్వాసం ఉండదు. ఇట్టి లక్షణాలు కలిగిన వారిని మానసిక రోగులుగా పరిగణిస్తారు. ఈ మిడిమిడి జ్ఞానం ఉన్నవారు సమాజానికి దూరంగా జీవిస్తుంటారు. వీరి ఆలోచన క్రమంలో ప్రజలు తెలివి తక్కువ వారని, తనకే అన్నీ తెలుసన్న అహం భావంతో ఎక్కువగా కనిపిస్తుంటుంది. ఈ జ్ఞానం ఉన్నవారికి, ఈ మిడిమిడి జ్ఞానం ఉన్నవారికి దైవం మీద విశ్వాసం ఉండదు. అతి విశ్వాసమే ఈ మిడిమిడి జ్ఞానానికి మార్గం. ఈ మిడిమిడి జ్ఞానం వారి కింద పనిచేసేటువంటి వ్యక్తులు కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, మరి ఏ ఇతర సిబ్బంది కావచ్చు, వారి యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుందని మనం తెలుసుకుందామండి. ఈ మిడిమిడి జ్ఞానం ఉన్న వారి కింద పనిచేసే వారికి ఉదాహరణకు ఆఫీసులోను, వ్యాపారంలోను, వ్యవసాయ రంగాల్లోనూ చూసినట్లయితే దిక్కుతోచని పరిస్థితి, కుక్క చంపిన విసరలాగా వారి యొక్క ఆలోచన, మానసిక విధాన, మానసిక ఆందోళన ఉంటుందండి. దీనికి ప్రత్యామ్నాయము ఈ మిడిమిడి జ్ఞానం కలిగిన మానసిక రోగం ఉన్నవారికి మనం దూరంగా ఉండటమే శ్రేయస్కరం. దీనికి ప్రత్యేక మార్గం ఏంటంటే ఈ మిడిమిడి జ్ఞానం కలిగిన మానసిక రోగులకి మనం ఎంత వీలైనంత దూరంగా ఉండటమే శ్రేయస్కరం. వినండి, తరించండి, అభ్యసించండి, అవగాహన పెంచుకోండి, సన్మార్గంలో ప్రయాణించండి. ప్రజల ఆదరణను, వారి మన్ననలను కోరే శ్రేయభిలాషిగా ఓం శ్రీ గణపతి ఛానల్ను నిత్యం ఆహ్వానించండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభ సమయం. చక్కటి విలువైన ఆలోచనలతో ముందుకు సాగండి. మరొకసారి మీకు విలువైన కాలానికి విలువైన ఆలోచనలు పంచే క్రమంలో ఓం శ్రీ గణపతి ఛానల్.